నమస్కారం, నా పేరు Dr Shrutha Keerthi. ఇవాళ నర్వస్నెస్ అంటే అధికంగా ఉత్సాహపడడం వల్ల, అధికంగా ఉద్వేగపడడం వల్ల ఎటువంటి సమస్యలు తలెత్తుతాయి అనే విషయాన్ని మాట్లాడుకుందాం. కొంతమందికి నర్వస్నెస్ అనేది ఉంటుందన్నమాట. నర్వస్నెస్ అంటే ఒక ఎవరినైనా స్టేజ్ మీద ఎక్కి మాట్లాడాలి అనన్నా, లేకపోతే ఎవరైనా కొత్త వ్యక్తులతో పరిచయం పెంచుకోవాలన్నా చాలామంది కొంత ఉద్వేగానికి, అలాగే ఫియర్కి, యాంగ్జైటీకి లోనవుతూ ఉంటారనమాట. దీనివల్ల అసలు శరీరానికి ఎటువంటి సమస్య కలుగుతుంది అనే దాన్ని వివరిస్తాను. మనకి యోగశాస్త్రం ప్రకారం శరీరం మొత్తంలో 72,000 నాడులు ఉంటాయని చెప్తారనమాట. 72,000 నాడుల్లో ముఖ్యంగా మనకి 7 ముఖ్యమైన చక్రాలు, అలాగే 3 ముఖ్యమైన నాడులు ఉంటాయన్నమాట. మన శరీరానికి ఎడమ భాగంలో ఇడానాడి, అలాగే మన శరీరానికి కుడి భాగంలో పింగళా నాడులు ఉంటాయి. ఈ రెండింటిని సమన్వయం చేస్తూ మరొక అద్భుతమైన దేవనాడి ఒకటి ఉంటుంది. దాన్నే సుషుమ్న నాడి అని అంటారు. అయితే ఈ 72,000 నాడుల్లో మనకి ప్రాణశక్తి ప్రవాహం అనేది జరిగినప్పుడే మనిషి ఆరోగ్యంగా, ఆనందంగా తమ జీవన ప్రయాణాన్ని సాగించగలుగుతారు. ఎప్పుడైతే ఈ ప్రాణశక్తికి విఘాతం కలుగుతుందో అప్పుడు ఈ నాడీ మండల కూడళ్లలో ప్రవహించేటువంటి ప్రాణశక్తి ఏదైతే ఉంటుందో దానికి ఒక డిస్టర్బెన్స్, ఒక డిస్రప్షన్ అనేది కలిగి మనకి అనారోగ్యం తలెత్తేటువంటి ఛాన్స్ ఉంటుందన్నమాట. మనకి మోడర్న్ సైన్స్ కూడా ఈ నర్వస్నెస్ వల్ల, యాంగ్జైటీ వల్ల పానిక్ అటాక్స్ రావటం, అలాగే అనేక అనేక సైకోసోమాటిక్ డిజార్డర్స్ రావడం, వాటన్నిటి గురించి చెప్తూ ఉంటుంది. కాకపోతే ఎటువంటి అంటే బయట నుంచి బాహ్యంగా ఎటువంటి మందులు లేకుండా అది ఆదిలో ఉన్నప్పుడే ఎలాగ మనం చక్కగా మేనేజ్ చేసుకుంటూ ఈ నర్వస్నెస్ని అధిగమించవచ్చు అన్న విషయాన్ని యోగ శాస్త్రంలో చాలా అద్భుతంగా వివరించడం జరిగింది. ఇందాక నేను చెప్పినట్లుగా మన చుట్టూరా కూడా, ప్రతి మనిషి చుట్టూరా కూడా ప్రాణశక్తి అనేది ఉంటుందన్నమాట. దాన్ని విశ్వశక్తి అని కూడా అంటారు. ఈ విశ్వశక్తి నుంచి వచ్చేటువంటి ఆ కాస్మిక్ ఎనర్జీ వల్లే ఈ సకల జీవరాశులు కూడా చాలా చక్కగా జీవించగలుగుతున్నాయి. ఎప్పుడైతే మనిషిలో ఒక కంప్లీట్ ట్రాంక్వల్ స్టేట్, పీస్ అనేది ఉండదో అప్పుడు ఈ ప్రాణశక్తికి విఘాతం కలుగుతుందన్నమాట. మరీ ముఖ్యంగా టూ మచ్ ఆఫ్ యాంగ్షియస్నెస్ అంటే ఒక విషయం జరగబోతుందంటే విపరీతమైన ఉత్కంఠ అనమాట, బిగపట్టేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే అలా మనం బిహేవ్ చేయడానికి చాలా ఎనర్జీ అనేది కావాలన్నమాట. ఈ శరీరానికి చాలా ఎనర్జీ అనేది కావాలి. అలా మనం నర్వస్నెస్ ఫీల్ అవటం వల్ల, యాంగ్జైటీ ఫీల్ అవటం వల్ల చాలా శక్తి అనేది వృధాగా పోతుంది. అలాగే విపరీతమైన కోపం రావటం, తర్వాత చాలా బాధపడిపోవడం, అనవసరమైన విషయాలకి too much of exhaustion towards anxiousness, ఇటువంటివన్నీ అన్నమాట.
దీనివల్ల అమితమైనటువంటి శక్తి శరీరంలోంచి లాస్ అవుతూ ఉంటుంది. అలాగే ఈ నాడీ మండల కూడళ్లలో, నాడీ వ్యవస్థలో కూడా ప్రాణశక్తి ప్రవాహం అనేది జరగదన్నమాట. ఎక్కడ మన శరీరంలో ఏ భాగానికైతే ఈ 72,000 నాడుల్లో ఏ భాగానికైతే ప్రాణశక్తి ప్రవాహం జరగదో అక్కడ పూర్తిగా కూడా ఒక డ్రై అయిపోతుంది అనమాట. There is no cosmic energy flow. అందులోకి రానప్పుడు ఆ ప్లేస్ అంతా కూడా డ్రై అయిపోతుంది. డ్రై అవ్వటం కారణంగా ఏం జరుగుతుంది అని అంటే అక్కడ ఎథరిక్ ప్యాచెస్ అనేవి క్రియేట్ అవుతాయి. ఈ ఎథరిక్ ప్యాచెస్ వల్ల డిసీజెస్ అనేవి వస్తాయన్నమాట. అంటే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్లయితే కొంతమందికి అధికంగా తలనొప్పులు రావటం, అంటే స్ట్రెస్ ఫీల్ అవటం వల్ల వాళ్ళకి కొన్నిసార్లు తలనొప్పులు రావటం, కొన్నిసార్లు వాళ్ళకే తెలియకుండా గుండె దడ రావడం. ఏంటంటే ఒక ఆనందాన్ని వాళ్ళు తట్టుకోలేకపోతారు, ఒక బాధని వాళ్ళు తట్టుకోలేకపోతారు. ప్రతి విషయంలోనూ ఒక విధమైనటువంటి ఉత్కంఠ, గట్టిగా అరుస్తూ మాట్లాడటం, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. ఎప్పుడు కూడా మనం సమస్థితిలో ఉండడానికి, అంటే ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో ఉండడానికే ప్రయత్నం చేయాలన్నమాట. ఎప్పుడైతే too much of excitement feel అవుతామో, మనకి ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది కదండి, expectations always leads to disappointment. So do not expect anything and do not get too much excited after the results. ఎప్పుడు కూడా బ్యాలెన్స్డ్ స్టేట్ ఆఫ్ మైండ్లో మనం ఉన్నప్పుడే విశ్వశక్తి ప్రవాహం అనేది మన శరీరంలోకి జరిగి నిజమైన ఆనందాన్ని మనం పొందగలుగుతాం అనమాట. సమస్థితిలోనే నిజమైన ఆనందం అనేది ఉంటుంది. చిన్న చిన్న విషయాలకంటే స్పెషలీ ఫర్ మెటీరియలిస్టిక్ థింగ్స్, ఒక స్మాల్ విషయం ఈ రోజు మనం దాన్ని అనుభవిస్తాం, రేపటికి అది పాతబడిపోతుంది. దానివల్ల మనం ఎప్పటికీ కూడా అంటే చిరంతనంగా నిరంతరంగా ఆ రిజల్ట్ని బట్టి మనం ఆనందం అనేది అనుభవించలేం కదా. కాబట్టి ఎప్పుడు కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, చిన్న విషయాల్లో సంతోషాల్ని మనం వెతుక్కోవాలి కానీ శరీరాన్ని డ్యామేజ్ చేసేటువంటి ఎక్సైట్మెంట్ అనేది పనికిరాదనమాట. అలాగే విపరీతమైన ఫియర్ కూడా, ఈ ఫియర్తో కూడా నర్వస్ డిసీజెస్ అనేవి వస్తాయన్నమాట. నర్వస్నెస్ అనేది డెవలప్ అయ్యి ఈ ప్రాణశక్తి ప్రవాహానికి విఘాతం కలిగేటువంటి ఆస్కారం ఉంటుంది. స్పెషల్గా మనం వెస్టర్నర్స్లో గమనిస్తూ ఉంటామండి ఇటువంటి ట్రేట్. ఏంటంటే ఒక చిన్న బర్త్డే కేక్ వచ్చి వాళ్ళ ముందు పెట్టంగానే విపరీతంగా వాళ్ళు గెంతులేసేసి గట్టిగా అరిచి ఇలా బిగపట్టేసి అరుస్తూ ఉంటారు. అదే ట్రేట్ని మన ఇండియన్స్ కూడా డెవలప్ చేసుకోవడం మొదలు పెట్టారు. వాళ్ళకి వాళ్ళ ఉద్వేగాల మీద ఒక కంట్రోల్ అనేది లేకుండా చిన్న చిన్న విషయాలకి ఓవర్గా అరిచేయటం, లేదంటే చిన్న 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 సమస్యలకి విపరీతంగా ఏడవడం, అదొక మంచి ట్రేట్గా వాళ్ళు భావిస్తారు. కానీ భారతీయులు మాత్రం వాళ్ళ ఎమోషన్స్ మీద కంప్లీట్ కంట్రోల్తో ఉంటారు. కానీ ఈ రోజుల్లో యువత మాత్రం మళ్ళీ వాళ్ళ దారిలో పడిపోయి ఏదో ఒక కేక్ మొక్కి ఇచ్చిన వెంటనే విపరీతంగా అరవడం, ఏదైనా ఒక ఫ్లవర్ ఇచ్చిన వెంటనే విపరీతంగా కేకలు పెట్టేయడం, ఓ my God అంటూ గట్టిగా అరుపులు చేయటం, ఇటువంటివి. ఇది ఒకవేళ ఇదే పాత్ని మనం కొనసాగిస్తే గనక మనలో ఉన్న స్టెబిలిటీ కూడా దెబ్బతినేటువంటి ఛాన్స్ ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా వాళ్ళు చాలా భయంకరంగా ఏడుస్తూ ఉంటారు, ఉద్వేగపడిపోతూ ఉంటారు. అంత అవసరం ఏమీ లేదు. ఎప్పుడు కూడా సమస్థితినే మన భారతీయ ట్రెడిషన్ అండ్ కల్చర్ ఏం చెప్తుందంటే సమస్థితిని. ఒక మానవ శరీరం అనేది ఎప్పుడు కూడా సమస్థితిలోనే ఉండాలి. సమస్థితిలో ఎప్పుడైతే మనిషి ఉంటాడో జీవితంలో ఎదురయ్యేటువంటి అన్ని సమస్యల్ని ధైర్యంగా ఒక మానసిక స్థైర్యంతో ఎదుర్కోగలుగుతాడు. ఆ కంప్లీట్ కంట్రోల్ అనేది మనం మెయింటైన్ చేయాలి. ఇప్పుడు చూడండి, వార్ఫీల్డ్లో ఒక వారియర్ ఫైట్ చేస్తూ ఉంటాడు. ఎప్పుడైనా కూడా ఉద్వేగపడితే ఎనిమి అనేవాడు అతన్ని నరికేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. So life is like a war field. మనం సక్సెస్ఫుల్ అవ్వాలి అని అంటే అన్నిటినీ కూడా నిశితంగా పరిశీలిస్తూ మన జాగ్రత్తల్లో మనం ఉంటూ చాలా సమస్థితిలో మనం ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. చిన్న విషయాలకి ఉద్వేగపడిపోవడం వల్ల మన లైఫ్ నే మనం లూజ్ అయిపోయే అవకాశం, అంటే we might lose our life also, because everything will manifest, disease will manifest and our health will get ruined. So anything, any goal that you want to achieve, go in a slow and steady way, go in a slow and steady manner. ఎందుకంటే స్టూడెంట్స్ కూడా చూడండి, ఎగ్జామ్స్ వస్తున్నాయని చెప్పి ఉద్వేగపడిపోతూ ఏమంటారు, వాళ్ళకు ఒక పీస్, మెంటల్ పీస్ అనేది ఉండదన్నమాట. చాలా అధికంగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఇవాళ నేను చదవకపోతే రేపొద్దున్న ఏం జరుగుతుందో, నా కెరియర్ ఎలా ఉంటుందో, అమితమైన ఆలోచన అనమాట. మీరు చాలా క్రిస్పీగా పెట్టుకోండి గోల్స్ అనేవి, షార్ట్ గోల్స్ పెట్టుకోండి, షార్ట్ టర్మ్ గోల్స్ పెట్టుకోండి. అప్పుడు లాంగ్ టర్మ్ కెరియర్కి మీకు పూల బాట అనేది వస్తుందన్నమాట. ఎప్పుడైతే అతిగా ఆలోచిస్తారో అప్పుడు then unnecessarily you are wasting your energy. So ఈ విషయాన్ని చక్కగా మీరు అవగతం చేసుకొని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదండి ఈ టాపిక్. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఒకవేళ ఈ టాపిక్ నచ్చినట్లయితే తప్పకుండా మీరు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఏదైనా విషయాలు మీరు నాతో మాట్లాడాలి అని అనుకుంటే తప్పకుండా మీరు నాకు రాసి పంపించవచ్చు. నా ఈమెయిల్ sruthakirthy@gmail.com.